IPL 2024 సీజన్లో భాగంగా రాజస్థాన్ రాయల్స్తో బుధవారం జరిగిన ఎలిమినేటర్ మ్యాచ్లో ఆర్సీబీ 4 వికెట్ల తేడాతో ఓటమి పాలైంది. అయితే ఈ పరాజయంతో టోర్నీ నుంచి నిష్క్రమించి మరొకసారి టోర్నీ వల్ల వచ్చే అంటే టోర్నీ గెలవాలి, ట్రోఫీ కొట్టాలి అనే కలని పూర్తిగా దూరం చేసుకుంది. అయితే ఇక మ్యాచ్ అనంతరం బెంగళూరు జట్టు కెప్టెన్ అయిన ఫాఫ్ డూప్లెసిస్ మాట్లాడుతూ IPL యాజమాన్యం పెట్టిన ఒక చెత్త రూల్ వాళ్ళకి చాలా పెద్ద నష్టాన్ని మిగిల్చిందని చెప్పుకొచ్చాడు. అసలు ఇంతకీ ఫాఫ్ డూప్లెసిస్ ఏమన్నాడంటే, బ్యాటింగ్ వైఫల్యం తమ విజయావకాశాలను దెబ్బతీయడంతో పాటు ఇంపాక్ట్ రూల్ కారణంగా భారీ లక్ష్యాలను కూడా కాపాడుకోలేని పరిస్థితి నెలకొందని ఫాఫ్ డూప్లెసిస్ అసంతృప్తి వ్యక్తం చేశాడు. అసలు తన నోటి నుంచి ఏమన్నాడంటే, డ్యూ ప్రభావం ఉన్నప్పుడు అదనంగా 20 పరుగులు చేసి ఉండుంటే బాగుండేది. కానీ మేము మా లక్ష్యానికి 20 నుంచి 25 పరుగులు తక్కువ చేశాం. అయినా మా కుర్రాళ్ళు అద్భుతంగా పోరాడారు. గెలుపు కోసం ఆఖరి వరకు తమ సాయశక్తులా ప్రయత్నించారు. ఎవరిని అడిగినా కూడా ఈ పిచ్ కండిషన్స్, సహజ స్వభావ నేపథ్యంలో 180 పరుగులు లక్ష్యం పోరాడదగిందే అని చెబుతారు. కానీ ఇంపాక్ట్ రూల్ కారణంగా భారీ లక్ష్యాలను కూడా కాపాడుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. డ్యూ కూడా మ్యాచ్ ఫలితాలను శాసిస్తోంది. ఈ సీజన్లో మా జట్టు ప్రదర్శన పట్ల నేను చాలా గర్వపడుతున్నాను. చాలా టీమ్స్ అగ్రస్థానం నుంచి 9కి పడిపోతే మేము 9 నుంచి వరుసగా 6 మ్యాచ్లు గెలిచి ప్లే ఆఫ్కు చేరామంటే అది మాకు మాత్రమే సాధ్యం. అయితే ఈరోజు మేము ఆశించిన ఫలితాన్ని అందుకోలేకపోయాం. బ్యాటింగ్లో ఇంకొన్ని పరుగులు చేసి ఉండుంటే ఫలితం వేరేలాగా ఉండేది. కాకపోతే ఇంపాక్ట్ రూల్ కారణంగా చాలా మంది ఆటగాళ్లు నష్టపోతున్నారు. ఇది దయచేసి IPL యాజమాన్యం గమనించాలి అంటూ పేర్కొన్నాడు.